LifeLogic ఛానల్కి స్వాగతం. మీరు ఎప్పుడైనా గమనించారా? ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మన తలరాతను ఎవరో రాస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ నిజానికి ఆ రాతను రాస్తుంది దేవుడు కాదు, గ్రహాలు కాదు. మన లోపల దాగి ఉన్న ఒకే ఒక్క భావోద్వేగం, అదే భయం. ఇది వినడానికి చాలా విచిత్రంగా ఉండొచ్చు. నాకేం భయం లేదు కదా, నేను బాగానే ఉన్నాను కదా అని మీరు అనుకోవచ్చు. కాని ఒక్కసారి మీ జీవితాన్ని రివైండ్ చేసి చూసుకోండి. మీకు ఎంతో ఇష్టమైన ఆ కోర్సులో జాయిన్ అవ్వకుండా సేఫ్గా ఉంటుందని వేరే కోర్సు ఎందుకు తీసుకున్నారు? భయం. మీకు నచ్చిన అమ్మాయిని లేదా అబ్బాయిని ప్రేమగా పలకరించకుండా దూరం నుంచే చూసి ఎందుకు మౌనంగా ఉండిపోయారు? భయం. ఆఫీసులో మీ బాస్ మీద ఎంత కోపమున్నా, ఆయన తప్పు చేస్తున్నాడని తెలిసినా ఎందుకు తలవంచుకుని మౌనంగా భరించారు? భయం. మనకు తెలియకుండానే మన ప్రతి నిర్ణయం వెనుక, మన ప్రతి అడుగు వెనుక ఈ భయం ఒక నీడలా నడుస్తూనే ఉంటుంది. మనమనుకుంటాం మనం ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నామని. కాని నిజానికి మనం సేఫ్గా బ్రతకడానికి ప్రయత్నిస్తున్నాం. అసలు ఈ భయం ఎందుకుంటుంది? ఎందుకు ఇది మనల్ని ముందుకు వెళ్లనివ్వకుండా కాళ్లు పట్టి లాగుతుంది? ఇది కేవలం మన బలహీనత, లేక దీని వెనుక ఏదైనా బలమైన సైకాలజీ ఉందా? ఈరోజు మనం భయాన్ని ఒక శత్రువులా కాకుండా మన మెదడు ఆడుతున్న ఒక చిన్న నాటకంలా చూద్దాం. ఈ వీడియో పూర్తయ్యేసరికి మీలో ఉన్న ఆ భయం తాలూకు ముసుగు తొలగిపోయి అసలైన ధైర్యం బయటకు వస్తుంది. హై ఫ్రెండ్స్, అసలు భయం అంటే ఏంటి? సైన్స్ ప్రకారం భయం అనేది ఒక ఫీలింగ్ కాదు, అది ఒక సిగ్నల్. ఆదిమానవుల కాలంలో అడవిలో పులి ఎదురైనప్పుడు లేదా ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు మనిషిని అలర్ట్ చేయడానికి, అక్కడి నుంచి పారిపోవడానికి లేదా పోరాడడానికి మెదడు ఇచ్చే ఒక హెచ్చరిక ఈ భయం. అప్పట్లో అది అవసరం, ఎందుకంటే అప్పుడు ప్రాణానికి నిజమైన ముప్పు ఉండేది. కాని ఇప్పుడు మనం అడవిలో లేము, మన ఎదురుగా పులులు లేవు. కాని మన మెదడు సాఫ్ట్వేర్ మాత్రం ఇంకా పాతకాలం నాటిదే. అందుకే ఈరోజు మనకు ప్రాణాపాయం లేకపోయినా ఒక చిన్న అవమానం జరిగితే చాలు, ఒక చిన్న ఫెయిల్యూర్ వస్తే చాలు, మెదడు దాన్ని పులిదాడిలాగా భావించి భయాన్ని పుట్టిస్తుంది. అంటే ఇప్పుడు మనం పడుతున్న భయం నిజమైనది కాదు, అది ఊహించుకున్నది. ఒక ఇంటర్వ్యూకి వెళితే ఉద్యోగం రాదేమో అన్న భయం, కాని ఉద్యోగం రాకపోతే మన ప్రాణం పోదు కదా. ఒక కొత్త బిజినెస్ పెడితే డబ్బులు పోతాయేమో అన్న భయం మనల్ని చంపదు కదా. కాని మన శరీరం మాత్రం అచ్చం చావును చూసినట్టే రియాక్ట్ అవుతుంది. గుండె వేగంగా కొట్టుకుంటుంది, చేతులు వణుకుతాయి, నోరు తడారిపోతుంది. దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సిన విషయమేంటంటే, భయం అనేది బయట పరిస్థితుల్లో లేదు, అది మనం ఆ పరిస్థితులను చూసే విధానంలో ఉంది. చాలామంది భయాన్ని చూసి పారిపోతారు. కాని మీరు ఎంత వేగంగా పారిపోతే భయం అంత వేగంగా మిమ్మల్ని తరుముతుంది. మీరు గమనించండి, చీకటి గదిలోకి వెళ్లాలంటే భయం వేస్తుంది. కాని ఒక్కసారి స్విచ్ వేసి లైట్ ఆన్ చేస్తే ఆ భయం ఎక్కడికి పోతుంది? మాయమైపోతుంది. అంటే భయం అనేది తెలియనితనం అనే చీకటిలో మాత్రమే బ్రతుకుతుంది.
రేపు ఏం జరుగుతుందో, ఆ పని చేస్తే ఏమవుతుందో, వాళ్లు ఏమనుకుంటారో అనే తెలియనితనం ఉన్నంతవరకే భయం ఉంటుంది. ఒక్కసారి మీరు ఆ పని చేయడం మొదలుపెట్టంటే లేదా ఆ పరిస్థితిని ఎదుర్కొంటే అక్కడ భయపడాల్సినంత సీన్ ఏమీ లేదని మీకు అర్థమవుతుంది. దీన్నే ఎక్స్పోజర్ థెరపీ అంటారు. మనం దేనికైతే భయపడతామో దాన్నే పదే పదే చేయడం ద్వారా ఆ భయాన్ని చంపేయొచ్చు. కాని మనం ఏం చేస్తాం? భయపడి ఆ పనిని వాయిదా వేస్తాం. మీరు ఒక పనిని వాయిదా వేసిన ప్రతిసారీ మీరు మీ భయానికి బలాన్ని ఇస్తున్నారు. చూశావా, నేను నిన్ను ఆపాను, నేను నీకంటే బలవంతుణ్ణి అని ఆ భయం మీ మీద పెత్తనం చెలాయిస్తుంది. అదే మీరు భయంగా ఉన్నా సరే, వణుకుతున్నా సరే ఒక్క అడుగు ముందుకు వేస్తే ఆ భయం చిన్నబోతుంది. మనం తరచుగా వినే మాట ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్, ఓటమి భయం. కానీ నిజానికి మనిషికి ఓటమి కంటే ఎక్కువ భయం దేని గురించి ఉంటుందో తెలుసా? ఫియర్ ఆఫ్ జడ్జ్మెంట్. అంటే నలుగురు ఏమనుకుంటారు అనే భయం. మనం ఓడిపోతామని భయపడం, మనం ఓడిపోతే పక్కింటివాడు నవ్వుతాడేమో అని భయపడతాం. ఈ భయం మనల్ని ఎంతలా కట్టిపడేస్తుంది అంటే మనం మన జీవితాన్ని మనకు నచ్చినట్టు కాకుండా ఆ పక్కింటివాడికి నచ్చేలా లేదా వాడు ఏమీ అనుకోకుండా ఉండేలా డిజైన్ చేసుకుంటాం. ఇది ఎంత పెద్ద విషాదమో ఆలోచించండి. ఎవరో ఏదో అనుకుంటారని మన కలలను, మన ఆశయాలను చంపుకోవడం ఆత్మహత్యతో సమానం కాదా? నిజానికి జనాలు మీ గురించి మీరు అనుకున్నంత ఎక్కువగా ఆలోచించరు. దీన్నే స్పాట్ లైట్ ఎఫెక్ట్ అంటారు. మన మీద అందరి దృష్టి ఉందని, మనం చిన్న తప్పు చేసినా అందరూ చూస్తున్నారని మనం భ్రమపడతాం. కాని వాస్తవానికి ఎవరి జీవితాల్లో ఎవరి గొడవల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. మీ వైఫల్యాన్ని చూసి నవ్వే తీరిక కూడా ఈ రోజుల్లో ఎవరికీ లేదు. ఒకవేళ నవ్వినా అది కేవలం కొన్ని నిమిషాలు మాత్రమే. ఆ కొన్ని నిమిషాల కోసం మీరు మీ జీవితాన్ని త్యాగం చేస్తారా? ఈ లాజిక్ని అర్థం చేసుకుంటే సగం భయం ఈ క్షణమే మాయమైపోతుంది. మరొక ముఖ్యమైన విషయం, భయం ఎప్పుడూ భవిష్యత్తు గురించి మాత్రమే ఉంటుంది. రేపు ఇలా జరిగితే, రేపు అలా అయితే అనే ఊహల్లోనే భయం ఉంటుంది. మీరు గమనించండి, మీరు వర్తమానంలో ఉన్నప్పుడు భయం ఉండదు. మీరు ఒక పనిలో పూర్తిగా నిమగ్నమై ఉన్నప్పుడు, ఆ పనిని ఎంజాయ్ చేస్తున్నప్పుడు భయం ఉండదు. కాని ఎప్పుడైతే మీరు పని ఆపేసి ఫలితం గురించి ఆలోచించడం మొదలుపెడతారో అప్పుడే భయం ఎంటర్ అవుతుంది. అంటే భయానికి విరుగుడు పని చేయడం. యాక్షన్ అనేది భయానికి మెడిసిన్ లాంటిది. మీరు ఎంత ఎక్కువగా ఆలోచిస్తే భయం అంత పెద్దదిగా మారుతుంది. ఎంత ఎక్కువగా పనిచేస్తే భయం అంత చిన్నదిగా మారుతుంది. అందుకే అంటారు, ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయం ఉన్నా సరే ముందుకు అడుగువేయడం. గొప్ప గొప్ప వీరులు, సక్సెస్ఫుల్ బిజినెస్మెన్లు అందరూ భయాన్ని అనుభవించిన వాళ్లే. కాని వాళ్లు ఆ భయాన్ని తమను ఆపే గోడలా కాకుండా తమను నడిపించే ఇంధనంలా వాడుకున్నారు. కొంతమంది ఉంటారు, వాళ్లు చాలా తెలివైనవాళ్లు. వాళ్ల దగ్గర అద్భుతమైన ఐడియాలుంటాయి. కాని వాళ్లు జీవితంలో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఉంటారు. కారణం, వాళ్లు పర్ఫెక్ట్ టైం కోసం ఎదురుచూస్తుంటారు.
నేను పూర్తిగా సిద్ధమయ్యాకే రంగంలోకి దిగుతాను అని అనుకుంటారు. కాని గుర్తుపెట్టుకోండి, భయం పోయాకే పని మొదలుపెట్టాలి అనుకుంటే మీరు శవపేటికలోకి వెళ్లే వరకు ఆ పని మొదలు కాదు. పని మొదలుపెట్టాకే భయం పోతుంది. నీళ్లలో దిగితేనే ఈత వస్తుంది తప్ప ఒడ్డున కూర్చుని భయాన్ని పోగొట్టుకోవాలి అనుకుంటే కుదరదు. మీరు ఈత నేర్చుకునేటప్పుడు నీళ్లు మింగుతారు, కాళ్లు చేతులు కొట్టుకుంటారు, ఊపిరి ఆడదు, భయం వేస్తుంది. కాని ఆ భయాన్ని అనుభవిస్తూనే మీరు ఈత కొట్టడం నేర్చుకుంటారు. జీవితం కూడా అంతే. మీరు రిస్క్ తీసుకున్నప్పుడు, కొత్తగా ఏదైనా ట్రై చేసినప్పుడు ఖచ్చితంగా భయం వేస్తుంది. అది చాలా సహజం. ఆ భయాన్ని welcome చేయండి. ఓహో, నాకు భయం వేస్తుంది అంటే నేను ఏదో కొత్తగా నేర్చుకోబోతున్నాను, నేను కంఫర్ట్ జోన్ దాటి బయటకు వచ్చాను అని సంతోషించండి. కంఫర్ట్ జోన్లో భయం ఉండదు, కానీ అక్కడ ఎదుగుదల కూడా ఉండదు. ఒక్కసారి ఊహించుకోండి, మీ జీవితం చివర్లో మీరు ముసలివారు అయ్యాక ఒక కుర్చీలో కూర్చుని మీ గతాన్ని తలుచుకుంటున్నారు. అప్పుడు మీకు ఎక్కువ బాధ దేనివల్ల కలుగుతుంది? మీరు చేసిన తప్పుల వల్ల, లేక భయపడి మీరు చేయకుండా వదిలేసిన పనుల వల్ల? సైకాలజీ సర్వేల ప్రకారం మనిషి చనిపోయే ముందు ఎక్కువగా రిగ్రెట్ అయ్యేది తాను చేయలేకపోయిన పనుల గురించే. అయ్యో, ఆ రోజు ధైర్యం చేసి ఆ పని చేసి ఉంటే బాగుండేది, అనవసరంగా భయపడ్డానే అని బాధపడటం నరకం కంటే ఘోరం. ఆ బాధ ఇప్పుడు పడే భయం కంటే చాలా ఎక్కువ. ఓటమి ఒక గాయమైతే పశ్చాత్తాపం ఒక క్యాన్సర్ లాంటిది. ఓటమి గాయం మానిపోతుంది, దానికి మందు ఉంది. కాని పశ్చాత్తాపానికి మందు లేదు. ఇప్పుడు మీ ముందు రెండు దారులు ఉన్నాయి. ఒకటి, భయపడి సేఫ్గా, ఏ రిస్క్ లేకుండా, కాని ఏ కిక్ లేకుండా సాదాసీదాగా బ్రతికేయడం. రెండు, భయాన్ని పక్కన పెట్టి లేదా భయాన్ని చంకలో పెట్టుకుని కష్టమైనా సరే మీకు నచ్చిన దారిలో నడవడం. మొదటి దారిలో గ్యారంటీగా ప్రశాంతత ఉంటుంది అనుకుంటాం, కాని అక్కడ ఉండేది స్తబ్దత. రెండో దారిలో గ్యారంటీగా గెలుస్తామని చెప్పలేం, కాని ఖచ్చితంగా జీవిస్తాం. గెలుపు కంటే ముఖ్యం జీవించడం. భయం మిమ్మల్ని బ్రతకనివ్వదు, కేవలం కాపాడుతుంది. కాని మనకు కావాల్సింది కేవలం రక్షణ కాదు, లక్ష్యం. మీ మనసులో ఒక అబద్ధం బలంగా నాటుకుపోయింది. అదేంటంటే, నేను వీక్, నా వల్ల కాదు. ఈ అబద్ధాన్ని బద్దలు కొట్టాలంటే మీరు చిన్న చిన్న విజయాలు సాధించాలి. రేపటి నుంచే చిన్న చిన్న రిస్కులు తీసుకోండి. ఎవరితోనైనా మాట్లాడాలంటే భయమా? వెళ్ళి హాయ్ చెప్పండి. ఏదైనా అడగాలంటే భయమా? వెళ్ళి అడగండి. నో చెప్తారేమో అని భయమా? చెప్పనివ్వండి. ఆ నోని ఫేస్ చేయండి. మీరు ఎంత ఎక్కువగా రిజెక్షన్ని, ఫెయిల్యూర్ని ఫేస్ చేస్తే మీలో అంత ఎక్కువగా ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఎలాగైతే ఒక వైరస్ సోకిన తర్వాత మన శరీరం దాన్ని తట్టుకునే శక్తిని పెంచుకుంటుందో, అలాగే భయాన్ని ఫేస్ చేసిన తర్వాత మన మనసు ధైర్యాన్ని పెంచుకుంటుంది. ఆ తర్వాత పెద్ద పెద్ద సమస్యలు కూడా మీకు చాలా చిన్నగా కనిపిస్తాయి. గుర్తుపెట్టుకోండి, సింహం అడవికి రాజు అయ్యింది దానికి భయం లేక కాదు, అది భయాన్ని జయించింది కాబట్టి. ప్రతి వేటలోనూ దానికి దెబ్బ తగులుతుంది, ప్రతి అడుగులోనూ ప్రమాదం ఉంటుంది. అయినా అది రాజాలా బ్రతుకుతుంది. మీరు కూడా మీ జీవితానికి రాజు కావాలంటే ఆ భయం అనే సరిహద్దు రేఖను దాటాల్సిందే.
మిత్రమా, ఈ వీడియో చివరగా నేను మీకు చెప్పేది ఒక్కటే. మీ లోపల ఒక చిన్న పిల్లాడున్నాడు. వాడికి చాలా కలలున్నాయి. ప్రపంచాన్ని చుట్టాలని, గొప్పగా ఎదగాలని, అందరితో చప్పట్లు కొట్టించుకోవాలని వాడికి ఆశగా ఉంది. కాని మీలో ఉన్న భయమనే రాక్షసుడు వాడిని గదిలో పెట్టి తాళం వేసి ఉంచాడు. ఆ పిల్లాడిని కాపాడే బాధ్యత మీదే. ఆ తాళం పగలగొట్టండి, తలుపులు తెరిచి బయటకు రండి. ఆకాశం మీకోసం ఎదురుచూస్తోంది. పడిపోతామేమో అని భయపడకండి. పడితే లేవొచ్చు. కాని ఎగరడం మొదలుపెట్టకపోతేనే అసలైన ప్రమాదం. ఈ వీడియో చూశాక కేవలం విని వదిలేయకండి. ఈ క్షణమే ఒక నిర్ణయం తీసుకోండి. మీరు ఎప్పటినుంచో భయపడి వాయిదా వేస్తున్న ఆ పనిని ఈరోజే, ఇప్పుడే చిన్నగా మొదలుపెట్టండి. ఇప్పుడు మీకో చిన్న టాస్క్. మీరు దేని గురించి ఎక్కువగా భయపడుతున్నారు? అది పక్కవాళ్ల అభిప్రాయమా, ఓటమా, లేక మార్పునా? మీకున్న అతిపెద్ద భయమేంటో, దాన్ని జయించడానికి మీరు ఈరోజే తీసుకోబోయే చిన్న నిర్ణయమేంటో కింద కామెంట్స్లో తెలియచేయండి. నేను నా భయాన్ని జయిస్తాను అని కామెంట్ చేసి మీకు మీరే ఒక ప్రామిస్ చేసుకోండి. మీ కామెంట్ వేరే వాళ్లకి కూడా ధైర్యాన్ని ఇవ్వొచ్చు. భయమనే చీకటిని దాటి విజయం అనే వెలుగులోకి రండి. ఇప్పుడే మీ ప్రయాణాన్ని మొదలుపెట్టండి. All the best. జై హింద్.